ప్రజలలో న్యాయ వ్యవస్థపై Supreme Court advocate Sai Krishna Azad గారు ఉన్నారు.
మనం మారద్దుగా. చిన్నప్పటి నుంచి అమ్మాయిని బాగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక మనిషి కుక్కర్లో పెట్టి భార్య
అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆలోచన
అది కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. కలుసుకుంటే ఎలాంటి ఫోన్లు ఎన్నైనా కొనుక్కుంటా, నాకు దీంతో పని లేదు. ఆహారం, ఆహార్యం, మనం వేసుకునే డ్రెస్ కానీ మనం ఉండే వాతావరణం.
సార్, ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఒక 5 ఏళ్ళ అబ్బాయో 3 ఏళ్ళ అబ్బాయో,
ఏ చట్టాలు పనిచేయ వాళ్ళ పైన ఉండొచ్చు, తండ్రి దగ్గర ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
నేను మీ anchor Ravi. So welcome to GR Vidhata news. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రజలలో న్యాయ వ్యవస్థపై అవగాహన కల్పిస్తున్నటువంటి supreme court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. సో వారిని welcome చేసేద్దాం. నమస్తే సార్.
నమస్తే రవి, బాగున్నావా?
ఎలా బాగున్నాను సార్. ఎలా ఉన్నారు సార్? 2 సంవత్సరాల తర్వాత ఇప్పటికి ఇప్పటికీ పరిస్థితులు మారాయి, ప్రభుత్వాలు మారాయి, అన్ని మారాయి, మనం మారదు.
అవునా, మనం మారద్దుగా.
అందుకనే మళ్ళీ మీ ముందరికి వచ్చినాను సార్. ఎందుకంటే ప్రజలు చాలా యాక్సెప్ట్ చేస్తున్నారు మీ కంటెంట్ కానీ, మీ విషయాలు కానీ, మీరు చట్టపరంగా ప్రజలకి ఇస్తున్నటువంటి అవగాహన కానీ చాలా బాగుంది. సో
ఒకటి చెప్తారు రవి, మీ యాక్చువల్ ఫస్ట్ కదా మన ఇంటర్వ్యూ ఈ ఛానల్ GR Vidhata news.
ఈ channel first
ఇది ఛానల్ ఇంకా మంచిగా బాగా పెరగాలని చెప్పి, సబ్స్క్రైబర్లు పెరగాలి, లైకులు రావాలి, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి మొట్టమొదటిసారిగా నేను విషెస్ చెప్తున్నాను అందరికీ, స్టాఫ్కి, మేనేజ్మెంట్కి, వాళ్ళకి. అది నో డౌట్ అట. ఇంకోటి ఏంటంటే నా ఫాలోవర్స్ కానీ ఎవరైనా నా అభిమానులు కానీ నా కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే దయచేసి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలు కూడా నా దాంట్లో నా సంబంధించిన వీడియోలు కూడా దీంట్లో వస్తాయి. సో దయచేసి మీరు ఈ యొక్క విధాత న్యూస్ ఏదైతే ఉందో వీటి యొక్క విధాతని మీరు మార్చాలి, విధి వ్రాతను మార్చండి, లక్షల్లో కోట్లలో వెళ్ళిపోవాలని చెప్పి నేను కోరుకున్నాను సబ్స్క్రైబర్.
సార్. సో మనం గతంలో మాట్లాడుకున్నవన్నీ కూడా ఒక టైప్ ఆఫ్ కేసెస్ గురించి మాట్లాడుకున్నాం, లైక్ రేపులు కానివ్వండి, మర్డర్లు కానివ్వండి. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే పరిస్థితులు తీవ్రంగా మారిపోయాయి, ఇంకా రెట్టింపు అయ్యాయి. ఈ అమ్మా నాన్నలు చంపుకోవటాలు, మైనర్ అమ్మాయిలు మర్డర్లు చేయటము, ఇవి చాలా పెరిగిపోయినాయి మనం గతంలో 2-3 రోజుల నుంచి. సో వీటిపైన మీరు ఏం మాట్లాడగలుగుతారు?
అంటే ఫస్ట్ కాంచి కూడా ఒకటి చెప్తున్నారు అది. ఇప్పుడు చట్టాలు అనేవి, ఎందుకంటే చట్టాలను అవపోస పట్టిన వ్యక్తిని నేను, ఎన్నో చూసే చట్టాలు, ఎన్నో కేసులు చూస్తూ ఉంటాం. నేను ఏమంటున్నానంటే చట్టాలు అనేవి ఎప్పుడు అవుతాయి అంటే ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు చట్టాలు శిక్షించబడతాయి తప్ప చట్టాల వల్ల ప్రజలు ఎవరు ఆగరు. మీకు అర్థమవుతుందా? చట్టం అంటే ఏంటి? ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది అనుకోండి, బిఎన్ఎస్ అయినా ఐపీసీ అయినా ఏంటంటే ఒక వ్యక్తి ఒక నేరం చేస్తే అతనికి నేరానికి పడే శిక్ష మాత్రమే పడుతుంది అది.
ఓకే.
చెప్పింది మీకు అర్థమవుతుందా? కానీ నేరాన్ని ఆపడానికి చట్టాలు పనికిరావుగా.
అది ప్రజల్లో ఉంది.
అది అందుకనే క్రిమినాలజీ అని ఒకటి ఉంటుంది, దాన్ని డెవలప్ చేయమని చెప్పి నేను ఫస్ట్ కాంచి మొత్తుకుంటా ఉన్నా. క్రిమినాలజీ అనేది ఒకటి. సో అదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ మైనర్ బాలిక సంబంధించి అంటే నేను పోలీసు వారు చెప్పిన వర్షనే, మనం ఆ కేసు దగ్గరుండి మనం ఏం చూడలేదు, కానీ దీన్ని నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు నేను షేర్ చేస్తాను. ఏంటంటే ఒకటి ఏదైతే మన సార్ ఏసీపీ సార్ మాట్లాడినట్టున్నారు కదా, ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆయన ఏమంటారంటే చిన్నప్పటి నుంచి అమ్మాయిని బాగా అరెస్ట్ చేయడం జరిగింది, ఆ చనిపోయిన మృతురాలు ఎవరైతే ఉన్నారో. సో ఆమె హరాస్మెంట్ తట్టుకోలేక ఇప్పుడు ఆమె అప్పుడు దాకా మొదటి దాకా ఒంటరి లైఫ్ ఉంది ఆ పిల్ల. తర్వాత చిన్నప్పుడు నేను 7వ తరగతిలో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఆమె మీద కంప్లైంట్ చేయటం, తర్వాత ఎక్కడో వెల్ఫేర్ హాస్టల్లోనే ఎక్కడో ఉండటం జరిగింది. కాబట్టి అంటే అమ్మాయి యొక్క మానసిక స్థితి కూడా బాగాలేదు. అప్పటి నుంచి హరాస్మెంట్ వల్ల ఈ అమ్మాయిని ఎట్లా ఒకటి ఖతం చేయాలి అన్న ఆలోచనతో ఇప్పుడు ఆమెకి ఒక శివ అనే మిత్రుడు, అంటే లవరావు మిత్రుడు మనం అనకూడదు, మైనర్ బాలిక కాబట్టి మనం మాట్లాడకూడదు, కానీ 19 years బాబు మేజర్ కాబట్టి అతని పేరు చెప్పొచ్చు, ఈ మైనర్ బాలికల పేరు చెప్పకూడదు, కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి. సో రావడం చంపడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ కోణంలో మీరు ఆలోచించాల్సింది ఏంటంటే చట్టం అంటే ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. సారీ మైనర్ కాబట్టి మేజర్ అయ్యేంత వరకు ఆ శిక్ష ఏదో ఉంటుంది, అమ్మాయి తర్వాత బయటకు వస్తుంది. వాళ్ళ తమ్ముడు ఏదో మైనరు, అతను కూడా బయటకు వస్తాడు. ఇతనికి మాలా యథావిధిగా దాని యొక్క కేసును బట్టి 7 years life ఏదో పడుతుంది. సరే అది పక్కన పెడదాము. అసలు ఇవన్నీ జరగడానికి ప్రధాన కారణం మనం ఒకసారి ఆలోచించాలి. ఈ ప్రధాన కారణం ఒకటి విష సంస్కృతి మెయిన్ ఒకటి. ఎందుకంటే కొన్ని దేశాల్లో మైనర్ పిల్లలు ఫోన్ చూడటం కానీ, ఈ సోషల్ మీడియాలో కానీ, అలాగే యూట్యూబ్ సంబంధించిన కానీ ఇవన్నీ కూడా నిషేధం. కానీ మన దేశంలో అట్లా లేదు. చిన్న పిల్లలు మేము చూస్తుంటాం, నేను ఒకసారి చాలా మందిని గదుగుతూ ఉంటా, తిడతా ఉంటాను నేను రోడ్డు మీద. కారాకు కూడా తిప్పిన రోజులు ఉన్నాయి నాకు చాలా మంది. ఊర్లో పోయినప్పుడు చిన్న పిల్లలకి, సంవత్సరం పిల్లలకి పాలు పడతా ఇస్తారు, ఫోన్ ఇస్తారు. వాడికి ఏం తెలుసు, ఆ రంగులు చూసుకుంటా ఉంటాడు. ఆ ఫోన్ పిచ్చి అనేది ఒక రకమైన అలా మైండ్లో పాతుకుపోతుంది. ఒకటి క్రిమినల్ సంబంధించింది ఏదన్నా జరిగినప్పుడు ఆ క్రిమినల్కి సంబంధించిన వీడియోలు చూసినప్పుడు పిల్లల్లో కూడా మానసిక స్థితి ఆ విధంగా ఉంటుంది, మా చిన్నప్పుడు ఏంటంటే ఎక్కడో ఒక మర్డర్ జరిగింది అంటే నేను అనేది ఇక్కడ కేసు గురించి మాట్లాడట్లేదు, ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తాను.
పెరుగుతుంది.
అసలు మనం బేసిక్స్ గురించి మాట్లాడుకోవాలి. ఈ బేసిక్స్ గురించి చట్టంలో ఈరోజు ఏముంది, ఒక మర్డర్ జరిగితే బిఎన్ఎస్ ప్రకారం 100 102 కింద ఎంత పడుతుందని మీరు నెట్లైనా చూసుకోవచ్చు. కాదు, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నా. ఇప్పుడు అంతా చిన్న చిన్న పిల్లలు 20, 24, 20 years పిల్లలు ఉంటారు. అసలు మా చిన్నప్పుడు ఎవడన్నా ఎక్కడో మర్డర్ జరిగితే 2 రోజుల తర్వాత మాకు తెలిసేది. అది that paper చదువుకున్నోడు తెలిసేది. పేపర్ పొలం పని చేసేవాడికి ఏముంటుంది, ఇప్పుడు మా అమ్మ నాన్న ఏమంటే పొద్దున్న పొలానికి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఈ న్యూస్ గురించి లేదు.
అవును.
రాజీవ్ గాంధీ చనిపోతే ఏదో వార్తలో మేము విన్నాం రేడియోలో రాజీవ్ గాంధీ చనిపోయారు అని. అప్పుడు దాకా ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు కూడా మాకు తెలియదు, ఏం జరిగిందో కూడా తెలియదు.
అలాంటప్పుడు మాకంత దాని మీద అంత అవగాహన, చనిపోయాడు ఎవరో ప్రధానమంత్రి అంట, మనకు కూడా తెలియదు, ఒక చనిపోయాడు అంతవరకు.
అంత టెక్నాలజీ లేదు కాబట్టి.
అవసరం లేదు కదా ఆ క్రిమినాలజీ అనేది ప్రజలకు అప్పుడు అంత అక్కర్లేదు.
ఓకే.
ఈ రోజు ఒక మనిషి కుక్కర్లో పెట్టి శవాన్ని, తల్లి భార్యను చంపేసి కుక్కర్లో ఉడికిచ్చి నూరు పెట్టాడంటే మా జీవితం అది తిప్పి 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 ఆ ప్రజల మైండ్లో ఇట్లా కూడా చంపచ్చు అని ఒక మైండ్ సెట్.
చాలా స్ప్రెడ్ చేశారు సార్ నెగటివిటీని. అసలు ఇది చంపుకోవచ్చు డ్రమ్ముల్లో.
ఆమె డ్రమ్ముల్లో హనీమూన్ అసలు ఇక ఇవన్నీ అదే దేశానికి పనికొచ్చి హనీమూన్ తిప్పి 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 హనీమూన్ ఎట్ట చంపాలి. నిన్న ఎవరో డాన్సర్, ఆ పిల్లగాడు ఎవరో అబ్బాయిని చంపేశారని చెప్పి అత్తమామ గారు చంపేశారని ఒకటి వచ్చింది. అంతకుముందు ఒక మైనర్ బాబుని ఒక ముసలమ్మ చంపేసిందని చెప్పేసి నల్గొండలో బాబుని చంపేసింది, అదొకటి వచ్చింది. సో ఇవన్నీ ఎలా ఉంటుందంటే క్రిమినాలజీని, ప్రజల్లో ఉన్న క్రిమినాలజీని రెచ్చగొడతా ఉన్నాయి. రోజు రోజుకి ఆ క్రిమినాలజీ పెరుగుతూ ఉంది. దానికి ప్రభుత్వం ఏం చేయాలంటే క్రిమినాలజీ సబ్జెక్ట్ తీసుకురావాలి. అలాగే <clears throat> ముందుగా <coughs> నేరస్తులు, నేర స్వభావం ఉన్న వ్యక్తులను గమనించాలి. తర్వాత ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే ప్రజలకి ఎడ్యుకేషన్, సరైన ఎడ్యుకేషన్ ఇవ్వాలి, సిస్టమ్ మార్చాలి ఫస్ట్.
అవును.
అలాగే కొన్ని స్కూల్లో దేవుడి దేవాళ్ళు మేము అంటే చెప్పకూడదు కానీ మేము చదివే మా పిల్లలు చదువుకున్న XYZ స్కూల్లో junk food not allowed, birthday chocolate తీసుకోరు, ఫోన్ not allowed, ఇవన్నీ రూల్స్ ఉంటాయి, రిస్ట్రిక్షన్స్. ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఆ రూల్స్ ఏదో పెట్టారు.
హ్మ్.
అంటే నేను ఏ స్కూల్లో పెడతానని కాదు, మనం కూడా పేరెంట్స్కి పిల్లలకి అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు ఏదైనా న్యూస్, అసలు న్యూస్ ఎందుకు పిల్లగాడికి, 10th class చదివే పిల్లగాడికి ఈ న్యూస్ ఎందుకు? వాడికి ఏంటి, వాడి జీవితం, వాడి బతుకే చూడాలి. న్యూస్ ఏం పని? న్యూస్ అనేది మీలాంటి జర్నలిస్టుకో, నాలాంటి లాయర్లకో, లేకపోతే మన కామన్ మ్యాన్లకో ఏం జరుగుతుంది సమాజం మీద చూడాలి. ఒక మైనర్ బాబుకి, ఒక చిన్న 10th class చదివే పిల్లగాడు లేకపోతే 10 years పిల్లగాడికి అక్కడెక్కడ మర్డర్ జరిగితే ఆడికి ఏం సంబంధం? అసలు ఆడు ఎందుకు చూడాలి అది?
ఆ ప్రభావం ఫోను నుంచే వస్తుంది అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు ప్రపంచంలో రాక్షసుడు, దయ్యము, మన చిన్నప్పుడు బూచోడు అనేవాడు, అంటే బుస్సి దొర పేరు మీద బూచోడు వచ్చేవాడు మాకు చిన్నప్పుడు. మేము పొదలారు ఆడు బూచోడు అన్నాడు రానేవాళ్ళు. ఆ పదం పోయింది ఇప్పుడు, ఆ బూచోడు అన్న పదం తెలియదు.
పోయింది. డైరెక్ట్‌గా కనిపిస్తున్నది ఇప్పుడు.
డైరెక్ట్గా బూచోడు అదే కదా, ఫోనే కదా, ఇంకెవరున్నారు బూచోడు అంటే? తెలుసా బూచోడు అన్న పదం అంటే వచ్చింది తెలుగులోకి? బుస్సి దొర తెలుసు కదా, ఫ్రెంచ్ బుస్సి దొర, బొబ్బిలి యుద్ధం అప్పుడు బుస్సి దొర ఉండేవాడు. ఆయన జుట్టు గిట్టేసి ఆ బుస్సి బుస్సి నోరు వాళ్ళకి బూచోడు అనేవాళ్ళు. అరే బుస్సి వస్తున్నాడు రాని అనేవాళ్ళు, బూచోడు వస్తున్నాడు భయపడేవాళ్ళు. అలా బూచోడు అన్న పదం వచ్చింది తెలుగులో.
హ్మ్.
మా చిన్నప్పుడు అక్కడ చీకట్లో పోయి అక్కడ బూచోడు అన్నాడు ఎత్తుకెళ్తారంటే అమ్మో అని చెప్పి ఆగేవాళ్ళు. ఒక భయం అనేది ఉండేది అప్పుడు చెట్లలోకి వెళ్ళాలి, ఎందుకంటే ఆ టైంలో పురుగు పుట్ర పాము ఏముంటుందని భయంతో అలా బెదిరించేవాడు. ఆ భయం అనేది ఉండేది మనుషులకి. తల్లిదండ్రులు అంటే భయం, రెస్పెక్ట్, గౌరవం. ఇప్పుడు టీచర్స్ అంటే ఎవరు భయపడుతున్నారు చెప్పండి? ఇప్పుడు మా టీచర్స్ నిజంగా చెప్పండి, మా టీచర్ గారు ఇప్పుడు అటు ఎదురొస్తే నాకు ఇప్పుడు వణుకుతుంది కాలు చేతులు. ఏయ్ ఇక్కడ అంటే చెప్పు టీచర్ గారు, ఏందిరా? ఏం లేదమ్మా ఓ అంటే మా టీచర్లు కనపడినప్పుడు ఆ రెండు ముక్కలు అలాగే వణికిపోతా నేను. అంటే నేనేమంటున్నాను, ఇవన్నీ గురువు పేరెంట్స్, ఫ్రెండ్స్, ఓకేనా? చెప్పేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళగా చెడిపోయినట్టు. ఇప్పుడు నేను ఎవరికైనా చెప్పాను అనుకో ఏదైనా విషయమో, ఏమైనా నువ్వు నాకు చెప్పేది అంటాడు.
అవును.
చిన్నపిల్లల మాట వింటారా, పెద్దలంటే రెస్పెక్ట్ లేదు, నువ్వు అంటాడు నిన్ను పట్టుకుని. నేను రోడ్డు మీద పోతాడు అన్న ఫోన్ చూస్తా, అరే సత్తావరా పక్కన తిరగరా అంటే, నువ్వు చెప్పేది ఏంటి అంటాడు.
హ్మ్.
నేను ఏమంటున్నానంటే ఈ రకమైన అరచేతిలో వైకుంఠం కాదు ఇది చూసేది, అరచేతిలో నరకం.
నరకమే.
మెయిన్ ఒకటే చెప్తున్నా, పేరెంట్స్ అయినా మీరైనా నేనైనా ఒకరికి చెప్తాను, 18 years లోపు వాళ్ళకి అసలు ఫోన్ ఇవ్వద్దు. వాళ్ళకి సమాజం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే వాడు ఓటు హక్కు వస్తుందో అప్పుడు రాజకీయము, సమాజం, ప్రజలు, ఎమ్మెల్యే అంటే ఎవరు, పార్లమెంట్ ఏంటి, ఇవి అప్పుడు అవగాహన కల్పించాలి తప్ప 18 years లోపు వాళ్ళకి అసలు క్రైమ్ అంటే ఏంటి ఇవి కాదు చెప్పాల్సింది. పంచతంత్రం కథలు, మహాభారతం, మహాభాగవతం, ప్రజలను ఎట్లా రెస్పెక్ట్ చేయాలి, అలా ఎడ్యుకేషన్, ఆ ఎడ్యుకేషన్ మీద వెళ్తేనే మీరు సక్సెస్ అవుతారు తప్ప. సరే ఈ రోజు మనం మీడియాలో సరదా మాట్లాడుకోవచ్చు, లేదా సీరియస్గా మాట్లాడుకోవచ్చు, ఎన్ని రోజులు అయిపోతుంది, ఇంకో 10 రోజులు అయితే మర్చిపోతే ఇంకో క్రైమ్ జరుగుతుంది.
ఇంకో క్రైమ్ వస్తుంది. అదే ఉంది సార్ ప్రాబ్లమ్ ఇక్కడ.
అదే కదా రవి, మళ్ళీ అక్కడ పోతుందా, మళ్ళీ ఆజాద్ గారు చెప్పు రవి సార్ ఇగో వేరే మాట జరిగింది సార్ దాని గురించి చెప్పండి. ఇది కాదు, మేధావర్గం ఫస్ట్ ఆలోచించాలి. మేధావర్గం అంటే ఒకటి పేరెంట్స్ ఉండొచ్చు దాంట్లో, లేదా మీలాంటి సీనియర్ జర్నలిస్టులు ఉండొచ్చు, లేదనుకుంటే ఒక సమాజ నిర్మాణం కోసం పనిచేసే వాళ్ళు ఉండొచ్చు. విస్తృతంగా 18 years లోపు వాళ్ళకి ఫోన్ ఇవ్వద్దు, చిన్నపిల్లలకి అసలు ముందు ఫోన్ ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినా, మీరు ఇచ్చినా కూడా ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించిన ఏదన్నా ఒకటో రెండో ఏదో రైమ్స్ చూపించి ఒక అరగంట పావుగంట తీసేసుకోవాలి తప్ప, మీరు ఎన్ని యూట్యూబ్లో వచ్చే క్రైమ్ కహానీలు, ఈ మధ్యకాలంలో బూతులు వస్తున్నాయండి అవి ఇన్స్టాలో. నేను అప్పుడప్పుడు రెగ్యులర్గా నేను చూడను, నా వీడియో ఏదో ఎప్పుడన్నా చూసినప్పుడు అది నొక్కితే కింద ఇది వస్తుంటుంది, దాంట్లో పచ్చి బూతులు, ఆ బూతులో సంబంధించిన వల్గారిటీ, సెక్సువాలజీ, ఏదో రకరకాలుగా చెప్పుకోకూడదు, అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
సో నేనేమంటున్నాను, ఇవన్నీ ఎక్కడ ఎలా వస్తున్నాయి చేతిలోకి అంటే because of phone. అంటే ఫోన్ ద్వారానే చెడిపోతున్నారా? అంతకుముందు చిన్న, మరి మీరు ఫోన్ లేనప్పుడు మర్ర జరగలేదా అంటే అప్పుడు జరిగి ఉండొచ్చు.
సార్ అయినా అప్పటికి సార్ ఇప్పుడు కరోనా ముందటి కంటే ఇప్పుడు కూడా చాలా తేడా లేవసలు.
అదే కదా, ఎక్కడున్నాయండి మర్రలు, ఎక్కడున్నాయండి?
కరోనా ముందు అసలు లేనే లేవు ఇటువంటి ప్రాబ్లమ్స్.
అదే రవి నీకు తెలుసు కదా, అంతకుముందు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి?
18 ఇయర్స్ వరకి ఫోను ఇయ్యొద్దు పిల్లలకు అని జెప్పేసి.
కొన్ని దేశాలు ఉన్నాయి, ఫ్రాన్స్లో, కొన్ని కొన్ని దేశాలు, జపాన్లో అక్కడ ఉన్నాయండి, ఉన్నాయి కొన్ని దేశాల్లో ఉన్నాయి.
అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆలోచిస్తా అంటారా?
అది కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో తేవచ్చు 18 years లోపు ఇవ్వద్దు అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని వెబ్సైట్లు అవి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, కానీ ఏ రెస్ట్రిక్షన్స్ ఉన్నా కూడా ముందు ఫోన్ ఇప్పుడు ఒక వెబ్సైట్కి ఏదో ఫోన్ వెబ్సైట్లు ఉంటాయి, రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, అవి చూడాలంటే ఫోన్ చేతిలో ఉండాలి.
అవును.
అసలు కీ మీకు అదే కదా, అసలు ఫోన్ లేకపోతే ఏం చూస్తాం?
అవును.
ఇప్పుడు నా ఫోన్ చూపించినా మీరు ఏమనుకోకపోతే మళ్ళీ ఎవరు తిట్టుకోవద్దు. నా ఫోన్ పగిలింది, సంవత్సరం అయింది పగిలి, చూపించబోయా, నేను అబద్ధం చెప్పను. ఈ ఫోన్ పగిలింది, సంవత్సరం అయింది. నేను తలుచుకుంటే ఎలాంటి ఫోన్లు ఎన్నైనా కొనుక్కుంటా, ఐఫోన్ కూడా కొనుక్కుంటా.
నాకు దీంతో పని లేదు. ఎందుకు నాకు నువ్వు రవి ఫోన్ చేసేది మాట్లాడతా, లేదా వాట్సాప్లో మా క్లయింట్లు ఎవరు ఉంటే చూస్తాను, లేదా నా ఇన్స్టా మా అసిస్టెంట్లు చూసుకుంటా, లేదా ఎప్పుడైనా నేను సరదాగా ఒకటి రెండు చూస్తాను, ఏమేమి కావాలో చెప్తా, ఫోన్ పక్కన పెట్టేస్తా, అయిపోయింది చాలు. నాకు దాంతో ఏం పని, నాకేం అవసరం దాంతో? మరి ఇంత చదువుకున్న ఇంత స్థాయిలో ఉన్నా, దాని బదులు బుక్కులు చదువుకుంటా, లేదంటే మీలాంటి ఫ్రెండ్స్తో మాట్లాడతా, లేదా ఇంకేదైనా ఆర్టికల్స్ రాసుకుంటాను. రేపొద్దున పొలిటికల్గా వెళ్ళాలనే ఆలోచన ఉంది, దాంట్లో ఎలా చేయాలి, ప్రజా సమస్యల మీద ఎలా పోరాడాలి, వీటి మీద మేము వెళ్తాము. మరి మాకు టైం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. నేను దాని మీద రెస్ట్రిక్షన్ కూర్చోవచ్చు కదా. ఫోన్ పగిలినా కూడా నేను దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోవాలి. 2 నిమిషాలు పని ఫోన్, అలాంటి 10 ఫోన్లు కొను, 10 కాదు దేవుడి దగ్గర ఎన్నైనా కొనుక్కుంటా. ఎందుకు అంటే నిన్న అంటే ఇది ఎందుకు చూపించాను, పగిలిన ఫోన్ ఆజాద్ వాడుతున్నా అంటే నా గొప్పతనం కాదు, దాంతో నాకు అవసరం లేదు. ఇప్పుడు మా ఆఫీస్లో ఇది ఫస్ట్ ఫోన్ నాది, ఇది చూడండి బాబు, ఈ ఫోన్ కూడా ఇప్పుడు కూడా దాచుకున్నా.
ఇప్పుడు వాడతారా సార్ దాన్ని?
లేదు అంటే కట్ అయిపోయింది, వైర్ కట్ అయిపోయింది, అంటే మళ్ళీ వాడచ్చు. కానీ ఫస్ట్ ఫోను బిఎస్ఎన్లో ఇది దాచుకున్నా, ఇది మా పిల్లలు చూపించాలి, మన వాళ్ళకి చూపించాలని చెప్పి. ఈ ఫోన్ ఉన్నప్పుడు ఏ గోలా లేదు.
దాదాపు 15, 20 సంవత్సరాలు.
ఈ ఫోన్ అసలు నాకు ఏ గోల లేదు. వచ్చినా బాబు మన అంతవరకే ఫోన్ అనేది ఇంతవరకే మనం వాడుకోవాలి, జస్ట్ కమ్యూనికేషన్ గివింగ్ అంతే. ఇప్పుడు వాట్సాప్ అంటే ఓకే, ఫోన్ ఏదైనా డాక్యుమెంట్స్ పంపిస్తారు, మా ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, డాక్యుమెంట్స్ పంపిస్తారు, మెయిల్స్ అంతవరకే. కానీ మిగతా ఎవడో ఎవడో పిల్లాన్ని చంపేశాడు, ఎవడో ఎవడో అత్త కోడలు, అది నాకేం అవసరం, నీకేం అవసరం, దానివల్ల ఏంటి ఉపయోగం, దేశానికి ఏంటి ఉపయోగం
అది తెలుసుకొని ఏం చేస్తారు?
తెలుసుకొని ఏం చేస్తారు? దట్టు సరే మీరు నేనంటే ఒక వీడియో చేయడానికి ఉపయోగపడుతుందో, లేకపోతే మీరంటే జర్నలిస్ట్గా మీకు ఉంది. 18 years వాడికి ఏం చేసుకుంటాడండి వాడు తెలుసుకొని, వాడికి ఏం అవసరం? వాడు అప్పుడే మైండ్ ఇట్లా వికసిస్తూ ఉంటుంది, వాడికి హార్మోన్స్ అప్పుడే రిలీజ్ అవుతూ ఉంటాయి, మైండ్లో ఇట్లా మేధాశక్తి పెరుగుతూ ఉంటుంది. అప్పుడు నువ్వు ఏదైతే చొప్పిస్తావో వాడికి అదే వెళ్తుంది. డాక్టర్లు చెప్తారు కదా, పుట్టిన ప్రతి బేబీ ఎవరైతే పుడతారో ఈ భూమి మీద వాళ్ళ మెదడు ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇట్లా ఉంటుంది, వైట్ పేపర్ లాగా ఉంటుంది. దీంట్లో నువ్వు ఏమి నింపుతావో అదే తయారవుతుంది. మీరు ఎవరైనా అడగండి, ఏ డాక్టర్ అయినా అడగండి.
అవును. వాస్తవం.
ఈ వైట్ పేపర్లో నువ్వు అమ్మబూతు అమనాబూతులు అయితే అమనాబూతులా ఉంటుంది. మహాభారతం గ్రంథం రాస్తే మహాభారతం అవుతుంది.
అవును.
లేదు దీంట్లో నువ్వు ఏం వాడుకుంటావు అనేది దాన్ని బట్టే ఉంటుంది. మీరు అంటే ఏ డాక్టర్ అయినా అడగండి, పుట్టినప్పుడు మన మెదడు ఎట్లుంటుంది ఎట్లుంటుంది. తర్వాత మనం పెంచే విధానం కానీ, ఈ వాతావరణము, సమాజం, సమస్య, పరిష్కారాలు, పెరిగిన వాతావరణం, ఫ్రెండ్స్, 18 years love ఏంటంటే
అంటే ఇప్పుడు పిల్లలకు ఫోన్లు ఇవ్వటం కానీ అటువంటివి అలవాటు చేయటం కానీ దాని వెనక అంత తల్లిదండ్రులే.
ఖచ్చితంగా ఆబ్వియస్లీ అండి. మన జీవితం ఎక్కడ ప్రారంభం అవుద్దబ్బా?
తల్లిదండ్రులు.
ఇప్పుడు నేను చిన్నప్పుడు తప్పు చేసి మా నాన్న ఒకటి వీకే, నేనే కాదు, నా ఏజ్ 40+ నాకు ఎవరైనా అడగండి, 40+ ఓన్లీ, 80sలో పుట్టిన వాళ్ళు, 85, 95 పుట్టిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి అడగండి. చిన్నప్పుడు 10 బేసాలు మెల్ల మీద కొట్టేవాడు, ఇక నా భాష వస్తుంది బూతు మాట, అంత నేను చెప్తున్నా ఎవరు నువ్వు అని చెప్పి బూతులు తిట్టి బయట పోనేవాడు. ఈ రోజు పిల్ల అడగగానే ఫోన్ ఇచ్చాడు, అయ్యో మయ్యా అని ఆడి చాక్లెట్లు, ఆడి బిస్కెట్లు, ఏందండి అది? ఏమనంటే చిన్నప్పుడు నేను కష్టాలు పడ్డా అని. ఓకే, కష్టాలు పడ్డావు, ఆ కష్టం కాదు వాడికి నేర్పాల్సింది. జీవితంలో ఆరోగ్యంగా ఎదగాలి, మానసికంగా ఆరోగ్యంగా ఎదగాలి, దేశానికి మంచి చేయాలి. ఇవి నేర్పండి పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్. అవి కాకుండా నేను చిన్నప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా, మా వాడికి ఐస్ కొనివ్వు, తప్పులేదు. ఎన్ని కొనిస్తావు? రోజు కూడా కొనిమని చెప్పరు, నెలకు 2 నెలలకు కొనిచ్చాలి. బిస్కెట్లు ఏం తినమని ఎక్కడన్నా ఉందా? ఏ డాక్టర్ అని చెప్తారు తినమని? కోకులు తినమని, కోకులు తాగమని ఏ డాక్టర్ అని చెప్పాడా? థమ్స్అప్ తాగమని చెప్పాడా? జంక్ ఫుడ్ తినమని చెప్పాడా? చికెన్ కూడా తినిపించకూడదు పిల్లలకు, తెలుసా?
దానివల్ల చిన్నపిల్లలకి ఎంత, చిన్నపిల్లలు పాపం 10 years 11 years ఆడపిల్లలే పెద్దోళ్ళు అయిపోతున్నారు. చెప్పండి మీరు, ఏదైనా చూడండి, ఎవరైనా ఏ డాక్టర్ అడగండి, ఒక్కొక్కడు కోకులు ఎంత తాగుతాడు, థమ్సప్లు తాగుతారు.
అవును.
ఆ తినే ఆహారాన్ని బట్టి కూడా మన మైండ్ పనిచేస్తుంది కదా సార్, అవునా కదా?
అవును.
మీరు ఆలోచించండి. మీరు బిర్యానీ తిన్నప్పుడు ఒక రకంగా పడుకుంటారు, మంచిగా మన ఇంట్లో పప్పు అమ్మగారు తిన్నప్పుడు ఒక రకంగా పడుకుంటారు, ఫ్రూట్స్ తిన్నప్పుడు ఒక రకంగా పడుకుంటారు. నిద్రలో మీకు నిద్రలో డిఫరెన్స్ కనపడుతుంది.
అవును.
మంచిగా బిర్యానీ తినండి, మీరు ఇక్కడ బాగా వచ్చింది మా పక్కన బిర్యానీ తెప్పిస్తే తినండి, కోకు తాగండి. రేపు ఈ టైం దాకా మీ మైండ్ అనీజీకి తెలియకుండా మైండ్ నిద్ర రాదు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది.
అవును.
అదే చక్కటి సాత్విక ఆహారం తినండి, ఎలాగా నిద్ర వస్తుందా సార్ భలే మంచి భోజనం పెట్టాడు రా.
బాగుంది.
అది తినే ఆహారాన్ని బట్టి కూడా మన మైండ్ పనిచేస్తుంది. ఇక్కడ ఆలోచించాల్సిన ఒక ఫోన్ గురించి మాట్లాడట్లా, ఆహారం, ఆహార్యం, మనం వేసుకునే డ్రెస్ కానీ మనం ఉండే వాతావరణం.
అవును.
ఎంతమంది పొద్దున్నైతే గుడికి పోతున్నారు పిల్లలు? మన హిందూ ధర్మం గురించి ఎంతమంది తెలుసుకుంటున్నారు? అందరూ అంటలా, నేను ఎక్కువ మంది మాట్లాడుతున్నాను, కొంతమంది మహా పిల్లలు ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ శాతం ఎవరున్నారు అది చెప్పండి సార్.
అలా ఉన్నారు, ఇలా ఉన్నారు. ఎక్కువ శాతం ఈ గుళ్ళకి ఎవరు వెళ్తున్నారు సార్?
మరి మనం ఏం దీని గురించి ఏంటి ఆలోచన ఏంటి అది చూడమని నేను చెప్తా ఉన్నా. అది మేము దాని గురించి ఒక్కటే సార్, రెండే రెండు. ప్రతి విద్యార్థి జీవితం తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది, అక్కడ గురువులు చేయాలి. ప్రతి ఒక్క మనిషి జీవితం తల్లి దగ్గర స్టార్ట్ అవుతుంది, తండ్రి దగ్గర స్టార్ట్ అవుతుంది, మనం పెరిగిన వాతావరణం దగ్గర స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కరెక్ట్గా ఉంటే అన్ని కరెక్ట్గా ఉంటాయి సార్.
సార్ ఇప్పుడు ఆ మైనర్ బాలిక గురించి మాట్లాడుకుంటే మళ్ళీ ఒకవేళ ఆమె 7 సంవత్సరాల తర్వాత అయినా బయటకు వచ్చిన తర్వాత ఆమె జీవితం ఎలా ఉండవచ్చు?
ఏముండదండి. మళ్ళీ తర్వాత యథావిధిగా ఆమె జాబ్, గవర్నమెంట్ జాబ్ చేసుకోవచ్చు. శిక్ష అయిపోయింది కదా, నేరం నిరూపిత అయితే నేను చెప్పేది, శిక్ష అయిపోయింది కాబట్టి బయటకు వస్తుంది.
ఓకే.
ఆ జాబ్, గవర్నమెంట్ జాబ్ కూడా she eligible, ఏం లేదు, విదేశాలకు వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు.
మానసిక పరిస్థితి
ఇక మానసిక స్థితి అనేది మన ఆట చెప్తాం దానికి. అక్కడ స్కోప్ అక్కడ ఏముండదు. జోనల్ జస్టిస్ అంతా మీరు చూడండి, వెళ్ళి ఒకసారి ఇంటర్వ్యూ చేయండి, అక్కడ ఏముండదు. జస్ట్ వాతావరణం అంతా జైలు వాతావరణం అలా ఏముండదు. జస్ట్ మామూలుగా చిన్నపిల్లలు ఆడుకునే వాతావరణం, ఆ కోర్టు కూడా అలాగే ఉంటుంది. చూడండి, అక్కడ జోనల్ జస్టిస్ ఉంది కదా, కోర్టు ఉంది కదా, అక్కడ వెళ్తే ఇక్కడ క్రైమ్ గీమ్ అలాంటివి ఏముండదు.
సో కంప్లీట్ చేస్తారంటే ఈ వీడియో చూసే వాళ్ళకి ఫ్యామిలీస్ కానీ వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వగలరు?
నేను ఒకటే చెప్తానండి, మనం ఎలా బతికామో మన పిల్లల్ని కూడా అలాగే బతకనివ్వండి.
అంతే.
నేను చెప్పేది అది ఒకటే. మార్పు అనేది దేంట్లో రావాలి అంటే ఈ టెక్నాలజీలో మార్పు కాదు,
అవును. 100%
అది కాదు మార్పు అంటే. వాళ్ళని మీకంటే ఉన్నతంగా పెంచండి, రేపు దేశానికి ఉపయోగపరచండి ఒకటి.
డెఫినెట్గా.
రెండోది ఏంటంటే మెయిన్ 18 years లో పిల్లలకి మూడు చేయండి, మూడే మూడు, మూడే మూడు. ఒకటి, వాళ్ళకి జీవన విధానం నేర్పండి, మన చరిత్ర, సంస్కృతి, మన సాంప్రదాయం నేర్పండి ఫస్ట్. రెండోది, ఫోన్ అనేది దయచేసి ఇవ్వద్దు. మూడోది, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మీరు ఏం చేయాలో చేయండి. అంటే జంక్ ఫుడ్, కోకులు, వాటి పేర్లు నాకు తెలియదు నిజంగా, పిజ్జా, బర్గర్లు, బర్గర్లు ఏ అంటారు, అవి చూడటమే కానీ మనం ఎప్పుడు తినలేదు. అలాంటి దయచేసి పెట్టద్దు. ఏం పెడతారు సార్ అంటే సద్దన్నం పెట్టండి, గంజి పోయండి.
నేను గంజి దాకా బతికినా సార్, గంజి తాగినప్పుడు బెంచ్ కార్లో తిరుగుతున్నా నేను.
సార్ మేము కూడా తాగినాం చిన్న
గంజి పోయండి. చిన్నప్పుడు ఏదైతే మన లక్ష్మీ చారు అని ఉంటుంది అలాంటి తయారు చేసి పెట్టండి. మా ఇంట్లో చిన్నప్పుడు మా పెద్దమ్మ తెపాల చెక్కలని జొన్నంతో చేసేది, జొన్నలతో తెపాల చెక్కలని ఇప్పుడు కూడా నేను చేయించు, గటకా చేయండి.
గటక అన్నం. హ్మ్.
ఇవి మన ఆహారపు అలవాట్లు తినిపించండి. అంతేగాని బిస్కెట్లు, చాక్లెట్లు, ఓకే చాక్లెట్ తినిపించండి నేను ఒప్పుకుంటే, అయితే డార్క్ చాక్లెట్ ఎప్పుడైనా ఒకటి తినిపియండి, తప్పు లేదు. డ్రై ఫ్రూట్స్ పెట్టండి, కోకోలా, థమ్స్అప్, ఏదో బేకరీ ఐటమ్స్, మైదా, అన్ని మైదానే కదా.
హ్మ్.
సో అవన్నీ ముందు అవన్నీ మానేస్తే కానీ అప్పుడు మీ కుటుంబం ముందు మీ పిల్లలు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అంతేగాని పిల్లల విషయంలో మాత్రం నేటి బాలే రేపటి పౌరులు. మనం చూస్తా చూస్తా చూడండి, నిన్నగా మన కరోనా అయిపోయి 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంది. నిన్నగా మన పిల్లలు ఇంత పిల్లలు పెద్దోళ్ళు అయిపోతున్నారు. నేను చెప్పేది అది. ఇప్పుడైనా మనం జాగ్రత్తగా ఉంటే మంచి భవిష్యత్తును అందిస్తాం, లేకపోతే పనికిరాని చెత్త సమాజం తయారవుతుంది భవిష్యత్తులో. పొల్యూషన్ అంటే అది పొల్యూషన్, ఇది కాదు.
అవునవును.
ప్లాస్టిక్ ఆడ మళ్ళీ మనం తీసుకెళ్ళి రీసైకిల్ చేసుకోవచ్చు, కాడ చెట్లు మళ్ళీ పెంచుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ అది చేయలేము, మళ్ళీ వెనక్కి సమాజం లాగలేం.
ఇది చేయలేము. చేయలేము అది. అసలు ఒక మినిట్, ఒక సెకండ్ కూడా మనం వెనక్కి తీసుకురాలేము.
కాబట్టి భావి భారత పౌరులను అందించాలంటే ముందు తల్లిదండ్రులు మారండి ఫస్ట్. Thank you.
ఈ సమాజంలో గత 2, 3 ఏళ్ల నుంచి డివోర్సులు తీసుకోవటము, అమ్మాయిలు అబ్బాయిలపై కేసు వేయటము, అబ్బాయిలు అమ్మాయిలపై కేసు వేయటము, ఎటు చూసినా గానీ అమ్మాయికే సత్వర న్యాయం జరుగుతుంది. ఇప్పుడు అబ్బాయి పరిస్థితి ఎటు కాకుండా పోతుంది. సో అబ్బాయిలకు కూడా చట్టపరంగా ఎలాంటి లాభాలు ఉండొచ్చు అంటారు?
అంటే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, నిజం చెప్పాలంటే అబ్బాయిలకి ఏం చట్టాలు ఏం లేవండి.
హ్మ్.
అబ్బాయిని రక్షించే చట్టాలు ఈ ప్రపంచంలో లేవు.
ఓకే.
అంటే ఇన్ the sense ప్రపంచం అంటే మన భారతదేశ ప్రపంచం, లీగల్ ప్రపంచంలో లేవని చెప్తున్నాను.
ఓకే.
ఒకటి ఏంటంటే నేను ఏమన్నానంటే, ఒక మహిళ మీరు అరెస్ట్ చేస్తే, ఒక మహిళను మీరు కనుక అరెస్ట్ చేస్తే, అంటే భార్యని కనుక అరెస్ట్ చేస్తే 498 అంటే ఇప్పుడు బిఎన్ఎస్ అనుకోండి, బిఎన్ఎస్ 85 అనుకోండి.
హ్మ్.
సో 85 కింద 3 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలా కాకుండా ఒక అబ్బాయి బాధితులైతే, అమ్మాయి కనుక అబ్బాయిని కొడితే మనం ఏం చేయలేం. అయితే మామూలుగా ఏదో వెళ్ళిపోయి కొట్టింది తిట్టింది అని చెప్తే పోలీసు వాళ్ళు నవ్వుతారు, పోరా బాబు ఏదో ఆ మోపిలాడు నీకేమైందిరా నాయన అంటారు.
హ్మ్.
లేదు మీకు తీవ్రమైన గాయాలైతే జనరల్గా యథావిధిగా ఏంటంటే మామూలుగా మనం కొట్టినట్టుగా మామూలుగా ఏదో జనరల్ పెట్టి కేసు పెడతారు, 2000 ఎంత పంపించేస్తారు.
హ్మ్.
అదేంటి సార్ మరి ఇలా ఉంది అంటే చట్టాలు మనం ఏం చేయలేం. చట్టాలు అనేది మీ చేతిలో నా చేతిలో లేదు. అది ఒక గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ యొక్క సంబంధించిన వ్యవహారం పార్లమెంటరీ కమిటీ వాళ్ళు చూసుకోవాలి, దానికి ప్రధానమంత్రి గారు వీళ్ళంతా ఉండి తయారు చేయాలి.
హ్మ్.
కానీ ఇప్పుడు అది లేదు, భారతదేశంలో అలాంటి అవకాశాలు అయితే లేవు. మహిళలకు సంబంధించిన చట్టాలని చట్టాలు మహిళలకు అనుకున్న న్యాయం వేరు, న్యాయం వేరు, చట్టం వేరు.
ఓకే. రైట్. ఆ!
మీరు చెప్పేది న్యాయం గురించి నేను మాట్లాడుతున్నాను, చట్టం గురించి మాట్లాడుతున్నాను. చట్టాలు మనకు అనుకూలంగా ఉన్నప్పటికి కూడా న్యాయం మాత్రం ఖచ్చితంగా మగవాళ్ళు జరుగుతుంది, అందులో నో డౌట్ అట్ ఆల్.
ఇప్పుడు అంటే ఒక అడ్వకేట్ దగ్గరికి ఇద్దరు భార్యాభర్తలు వచ్చినప్పుడు కౌన్సెలింగ్ ఇచ్చే మార్గంలో ఇంకా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఇస్తే మారే అవకాశాలు ఉంటాయంటారా?
మేము చాలామంది కౌన్సిలింగ్ ఇచ్చామండి. మేము ఇదేనే కాదు, బయట మనం చాలామంది కౌన్సిలింగ్ ఇస్తాము, మనం చాలామంది కూడా కలిపాము. మేము మ్యాక్సిమం ట్రై చేస్తాం.
ఓకే.
ఇప్పుడు అబ్బాయి అమ్మాయి గొడవలు వచ్చినాయి అనుకోండి, మా దగ్గరకు వచ్చారనుకోండి, ఏంటి సార్ అంటే మేము ఖచ్చితంగా బాబు అట్లా కాదు ఇట్లా కాదు, మీరు మంచిగా ఉండండి కలవండి అని చెప్తాము. No doubt at all దాంట్లో చెప్తాము. అప్పుడు కూడా బలవంతంగా సంసారం చెయ్యమని కూడా ఎవరు చెప్పలేరు ఈ ప్రపంచంలో.
ఇప్పుడు మనం బలవంతంగా సంసారం చేస్తే ఆడేదో సూసైడ్ చేసుకుంటాడు, లేకపోతే ఆమె ఏదో సూసైడ్ చేసుకుంటాడు, లేకపోతే ఆడు ఈయన చంపడం, ఈడ ఆమెను చంపడం జరిగింది. ఇప్పుడు అదేగా జరుగుతుంది మనకి క్రైమ్లో.
సార్ ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఒక 5 ఏళ్ళ అబ్బాయో 3 ఏళ్ళ అబ్బాయో అట్లా అలాంటప్పుడు డివోర్స్ తీసుకోవాల్సిన అవసరం వస్తే ఎట్లా అంటారు దాన్ని?
తీసుకోవచ్చండి. డైవర్స్ కింద పిల్లలకి ఏం సంబంధం? డైవర్స్ అనేది ఎవరికి? తల్లిదండ్రులకు, మా భార్యాభర్తలకు మాత్రం. తల్లిదండ్రులకు ఎక్కడ డైవర్స్ ఉండవు. మా నాన్నకి నాకు డైవర్స్ ఉంటాయి, మీకు మీ నాన్నగారికి డైవర్స్ ఉంటాయి, ఉండవు కదా.
అంటే
డైవర్స్ అనేవి ఒక భార్యాభర్తల బంధానికి మాత్రం డైవర్స్ ఉంటాయి.
ఓకే.
డైవర్స్ అంటే ఏంటంటే అప్పుడు ఇప్పుడు పిల్లల విషయం అనుకుంటే సరే, దానికి గార్డియన్షిప్ యాక్ట్ ఉంది లేదు, అది పెద్ద నెక్స్ట్ మనం మాట్లాడుకుందాం. కానీ పిల్లలు కనుక 5 years లోపు అయితే తల్లి దగ్గర ఉండాల్సిందే, దాంట్లో no doubt at all. So తల్లి దగ్గర ఉండాల్సిందే. తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత, మేజర్ అయిన తర్వాత వాళ్ళ ఇష్టం, ఏ చట్టాలు పనిచేయ వాళ్ళ పైన. 19 years దాటితే వాడు ఎవడైనా ఎక్కడైనా ఉండొచ్చు, తల్లి దగ్గర ఉండొచ్చు, తండ్రి దగ్గర ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
ఓకే.
సో ఈ గార్డియన్షిప్ యాక్ట్ ప్రకారం మీకు కావాలంటే కస్టడీ పిటిషన్, లేకపోతే పిల్లల విజిటింగ్ రైట్స్ ఇవి జనరల్గా ఇవి వేస్తాం మేము కోర్టులో. సో ఈ దాని ద్వారా కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు. ఈ లోపల పుణ్యకాలం పూర్తయితే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు. దాని ద్వారా ఎందుకు నేను ఏమన్నానంటే ఈ గార్డియన్షిప్ యాక్ట్లు ఇవన్నీ వేసుకోకుండా మీరు ఏమైనా మ్యూచువల్గా వెళ్ళిపోండి. ఏదైనా భార్యాభర్తల మధ్య గొడవ అయింది, ప్రేమపూర్వకంగా విడిపోదాం అని అనుకున్నప్పుడు, అర్థమవుతుందండి, ప్రేమపూర్వకంగా విడిపోదాం అని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రేమపూర్వకంగా విడిపోవడం బెటరే. కానీ అనవసరమైన కోర్టులకు వెళ్ళేసి టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ ఇవన్నీ అవుతాయి. కాకపోతే మ్యూచువల్ డైవర్స్ కింద వేసుకోవచ్చు. మేము ఎవరికైనా అదే చెప్తాం. లేదు కలిసి ఉంటానంటే ఒక ఎంఓయూ రాసేస్తాం, ఎంఓయూ ప్రకారం వాళ్ళు కలిసి ఉండొచ్చు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా.
సరే, ఇప్పుడు ఈ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, నార్మల్గా డివోర్స్ చేసుకునే వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే అరేంజ్ మ్యారేజ్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు అనుకుంటారు. ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకుని కూడా కలిసి ఉండలేక మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు?
చాలా మంది ఉంటారు. అసలు లవ్ మ్యారేజ్లు ఎక్కువ ఉన్నాయి.
అవునా?
అవును, ఖచ్చితంగా.
ఇష్టపూర్వకంగా.
లవ్ అనేది రెండు రకాలండి. ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసేది నిజమైన లవ్.
ఓకే.
కానీ ఈ కాలం లవ్లు అట్లున్నాయా? రవిని చేసుకుని రవికి ఎంత వస్తుంది, రేపు రవి రేపు చదువుకుంటే గొప్పోడు అవుతాడు, లేకపోతే ఈ అమ్మాయి అందంగా ఉంది, ఈ రకమైనదే ప్రేమలా జరుగుతుంది మాకు తెలిసి. నేను అందరూ అనట్లేదు, ఎక్కువ శాతం అయ్యే జరుగుతూ ఉంది ఇప్పుడు. కాబట్టి అవి ఎంతకాలం ఉంటాయి? టెంపరీగా ఉంటాయి. ఇప్పుడు ఒక అమ్మాయి, అందమైన అమ్మాయిని ఒక మగవాడు పెళ్లి చేసుకుంటాడు, అమ్మాయి షేప్ అవుట్ అవుతుంది పిల్లలు పుట్టిన తర్వాత. అతని మైండ్లో ఏముంటుంది? అరే నన్ను చూసిన అందం వేరు అనుకుంటుంది. ఫస్ట్లో ప్రేమించేటప్పుడు ఉన్న కేరు తర్వాత ఇతనికి ఉండదు, తగ్గిపోద్ది. ఎందుకంటే ఫస్ట్ ప్రేమించినప్పుడు నీట్గా తయారవుతాడు, ఆమె ఎక్కడ తీసుకెళ్ళాలి ఎక్కడ తీసుకెళ్ళాలి, ఆ యొక్క ప్రేమ ఆనందం వేరుంటుంది. అంటే నాకు అలాంటి అనుభవాలు లేవులే, కానీ నేను నమ్మమాకండి, మా కథ వేరు, అలాంటి అనుభవాలు మాకు లేవు.
అంటే మీరు అప్పట్లో మంచి ప్రేమలు కదా సార్ మరి ఇప్పటికంటే.
అప్పుడు ప్రేమలు మాకు అంత సీన్ లేదులేండి, తినడానికి తిండే లేదు అప్పుడు ప్రేమలు ఏడ ఉన్నాయి సార్, అప్పుడు ప్రేమలు అసలు లేనే లేవు. మాకు భయం, ఒక అమ్మాయితో మాట్లాడాలంటేనే భయం. ఇప్పుడు 90sలో భయం ఉంది, కమ్యూనికేషన్ చాలా డేంజర్ ఉండేది అప్పుడు.
కానీ అదే స్వచ్ఛమైంది సార్ అప్పుడు, ఆ ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ.
ఉండొచ్చేమో మనకు తెలియదు, కానీ మా ఫ్రెండ్స్ ఎవరు అయితే లవ్ మ్యారేజ్ ఎవరు చేసుకోవాలి నాకు తెలిసి. నా క్లాస్మేట్స్ ఎవరు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు చేసుకోవాలా.
ఓకే.
మేమేంటంటే అప్పుడు తినడానికి తిండి లేదు, డెవలప్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, కొన్ని కలలు ఉండేవి మాకు. దాని మీద ఆధారపడటం. నేను అప్పుడు చెప్తున్నా సివిల్స్లో నేను ఐపీఎస్ అవ్వాలని కోరుకుండేది, దాని మీద ఆలోచన ఉండేది. మా ఫ్రెండ్స్ అందరం బ్యాచ్ అంతా అదే ఉండేది.
ఈవెన్ ఆడపిల్లలు ఒకరిద్దరు ఉన్నా కూడా లెక్చరర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అలా ఒక జీవిత లక్ష్యం ఉండేది. అప్పుడు ఏంటంటే ఆర్థిక బాధలు ఉండేయండి ఎక్కువ, ఆడవాళ్ళకైనా మగోళ్ళకైనా.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు 10 రూపాయలు దొరకడం కష్టం. ఒక పార్క్కి వెళ్ళాలంటే 100 రూపాయలు కావాలి. ఏడుంటాయి 100 రూపాయలు? 100 రూపాయలు పడితే కాలేజ్ ఫీజు కట్టచ్చు అప్పట్లో.
అప్పట్లో.
కాబట్టి ఏంటంటే అవి అంత ఉండేది కాదు సార్. ఉన్న అక్కడ ఫ్రూట్ఫుల్గా ఉండేవి కావు సార్. ఉండే ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ మా సర్కిల్ అయితే నాకు ఎప్పుడు నేను చూడలే ఎవరిది లవ్ మ్యారేజ్ చేసుకోలే, మాకు అవ్వదు. ఎందుకంటే లక్ష్యాలు ఉండేవి. చిన్నప్పుడు ఇంటికి వస్తే బియ్యం ఉందో లేదో, తిండి ఉందో లేదో అన్న భయం ఉండేది. ఆ భయంతో ఏంటి చదువుకునేవాళ్ళం, చదువుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, ఈ లవ్వులు గివ్వులు ఏమి ఉండేవి అనేది ఒక రకమైన కాన్సెప్ట్ ఉండేది మాకు జనరల్గా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఏముందండి, ఇప్పుడు ఏముంది, ఏదో సినిమాలో ఆ సినిమా ఏవో చెప్తారు పిల్లలు. నేను ఎప్పుడు సినిమాలు కూడా చూడను కానీ చూస్తుంటాను చిన్న చిన్న ముక్కలు. దాంట్లో ఏముంటుంది, ఏదో పాట ఏదో అంటారు, అదే లవ్ బ్రేకప్ ఏది, ఈ అమ్మాయి పదాలు కూడా తెలుస్తావు మనకు. ఆ బ్రేకప్ అయింది, అదేందో ఇదేందో ఫ్లట్టు బొట్టు ఏ పేరు, ఆ పేర్లు కూడా తెలియదు మాకు. చెప్తున్నా వాటి వల్ల ఏంటి ఉపయోగం లేదండి, చివరికి సాధించేది ఏం లేదు. నేను కూడా చెప్తా, మీరు కెరీర్ మీద దృష్టి పెట్టండి. ఒక చైనా సామెత ఉంది, చెప్పమంటారా?
హ్మ్.
ఎవరైతే 30 years మీరు కష్టపడతారో జీవితంలో, మిగతా 30 years హ్యాపీగా ఉంటారు.
First 30 years.
Yes, ఎప్పుడైతే ఫస్ట్ 30 years మీరు ఇట్లా ఎంజాయ్ చేస్తారో మిగతా 30 years సంకన అయిపోతారు. నా భాషలో చెప్పాలంటే మేము చిన్నప్పటి నుంచి కష్టపడ్డాం, ఎన్ని బాధలు పడ్డాం మాకు తెలుసు.
100%.
డబ్బులు లేకపోతే ట్రైన్లో కూడా డోర్ పట్టుకొని నడిచిన రోజులు ఉన్నాయి. లేదంటే ఏ సీట్ దొరకకపోతే ట్రైన్లో బాత్రూమ్ పక్కన కూర్చొని ఢిల్లీ పోయిన రోజులు ఉన్నాయి. నేను ఓపెన్ చేస్తాను, ఆ కష్టం ఇప్పుడు ఎవడన్నా చేయగలుగుతాడా? చేయలేరు, అవసరం లేదు. ఇప్పుడు అంతా
అది చేయలేకనే మధ్యలో అయిపోతున్నారు.
యోయో బ్యాచ్, జొమాటోలు బొమ్మటలు పోతారు, సాయంత్రకాలం 100 రూపాయలు 500 వస్తాయి, ఎంజాయ్ చేస్తున్నాడు. లేకపోతే ఏంటంటే పేర్లు ర్యాపిడో బోపిడో బుక్ చేసుకుంటాడు, సాయంత్రకాలం 500 వస్తాయి. అంటే నేను అందరూ అనట్లే, ఎక్కువ శాతం మంది అంటున్నా. అందరూ పాపం రూపాయి రూపాయి పోగు చేసుకుని ఉన్నారు, అది వేరే విషయం. అలా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారు. జాక్పాట్ భూముల రేట్లు పెరిగిపోయినాయి. 1,00,000 రూపాయల భూమి ఈరోజు 50 లక్షలు అయింది, 10 లక్షల భూమి కోటి రూపాయలు అయింది. ఇంకేముండదు, వాడికి సంపాదించాల్సిన అవసరం లేదు. పైసా పచ్చీస్ అయిపోయింది పరిస్థితులు. నేను అందరిని అంటలేదు, ఎక్కువ శాతం మంది అంటున్నా. మరి ఆ యొక్క ఎప్పుడైతే లక్ష్యం ఉన్నోడికి ఈ ప్రేమలకి ఏమైనా ఉండవండి.
అవును.
ఎప్పుడైతే కడుపు నిన్నోడికే ప్రేమలు ఉంటాయి. కానీ వాడికి ఒక లక్ష్యం ఉండాలి జీవితంలో, ఐఏఎస్ అవ్వాలి. ఒక గొర్రెల కాపరి మహారాష్ట్రలో ఐఏఎస్ అయ్యాడు.
అవును. ఈ కర్ణాటకలో కూడా చూసాం.
అదే అంటున్నా, అలాంటి ఎంతో మంది కష్టపడి మరి వాళ్ళందరూ లవ్లు ఎందుకు పడలేదు? మీరేమంటారు మరి? అలాంటి మణిరత్నాలు, అలాంటి రత్నాలు మరి లేవా?
కుటుంబం.
కుటుంబం కోసం కష్టపడి చెయ్యాలి. మరి అందరు లవ్వులు గివ్వులు ఎందుకు పెట్టుకోరు?
అవును.
లేరండి ఈ రోజుల్లో అలాంటి ఆలోచన చాలా తక్కువ ఉంది. కానీ ఇప్పుడిప్పుడు మారితే సంతోషం. నేనేమంటున్నానంటే వీటన్నిటికి కారణం అదే. తర్వాత లవ్ తగ్గిపోగానే అన్ని బయటకు లోపల బయటకు వస్తాయి. అది అరేంజ్డ్ మ్యారేజ్ ఎందుకో నేను అంటానంటే, లవ్ చేసే వాళ్ళకి వ్యతిరేకం అంటే నేను ఎవరికి వ్యతిరేకంగా, నాకు సంబంధం లేదు. కానీ అరేంజ్డ్ మ్యారేజ్ అని నేను ఎందుకు అంటున్నానంటే, అరేంజ్డ్ మ్యారేజ్ వల్ల ఏమవుతుందంటే ఏదైనా సమస్య వస్తే మా దాకా రారు, లాయర్ దాకా రారు.
ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకుంటారు, లేదా కూర్చొని కౌన్సిలింగ్ ఇస్తారు, అది జరుగుతుంది. లవ్ మ్యారేజ్ ఏముందా, అట్లానా, సరే అయితే నీ కర్మ నువ్వు చాలు అంటది, అయిపోయింది, డైలాగ్ అయిపోతుంది.
అవును.
ఇంకా దానివల్ల చాలామంది బతకలేక చావలేక చచ్చిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది విడిపోయే వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు ఉంటారు.
కొంతమంది బయటకు వచ్చే వాళ్ళు ఉంటారు. నేను అందరూ అట్లా ఎక్కువ శాతం మంది చెప్తాను. కష్టపడి ప్రేమించుకున్న వాళ్ళు, మంచి కాపురం చేసేవాళ్ళు లేరా? లేరు, ఉన్నారని నేను అనట్లేదు, బోలు మంది ఉన్నారు. కానీ ఎక్కువ శాతం అలా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే టెంపరీ ప్రేమ, ఇన్ఫెక్చువేషన్ ఇది అంటారు. ఆ పదం కూడా నాకు తెలియదు, కానీ అది మీరే చెప్పాలి. అలాంటివి అవన్నీ ఏముంటాయి టెంపరీ అంటే అవసరం కోసం ఉండే ప్రేమలు అవి.
ఓకే.
అవన్నీ నిలబడవు సార్, అవన్నీ నిలబడవు. దానివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
సో thank you sir, ఈ సమాజానికి బాగా ఉపయోగపడే విషయాలు చెప్పారు. సో చాలా రోజుల తర్వాత కలిసినందుకు మంచి ఉపయోగపడే విషయాలు.
లేదా నాకు తెలిసిన 10 మంది చెప్పాలి కదా, ఎందుకంటే ఒక సోక్రటీస్ లేదా అరిస్టాటిల్ లాగా మనకు తెలిసిన విషయాలు 10 మంది చెప్పాలి. అది ఇంటే వింటారు, లేకపోతే ఏముంది స్కిప్ చేస్తారు, ఏముంటుంది సార్.
Thank you sir.
నమస్తే నమస్తే.